దొంగే దొంగతనం చేసి నేను దొంగ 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 నరస్తాడు అట్టుంది ఇది అసలు పైలాని ఎవరు బగలగొట్టారు ఎవరు బగలగొట్టింది పైలాను రోజు అమృత పథకంలో కావల మున్సిపాలిటీని చేర్చడానికి ఆనాటి మా నియోజకవర్గ నాయకులు మస్తాం రవిచంద్ర గారు వెంకయ్యనాయుడిని పట్టుకొని కావల పట్టాన్ని అమృత పథకంలో చేర్చి దాదాపు ఏడు వేల గృహాలకి మంచినీటి కుళాయిలు అందించాలనే ఉద్దేశంతో వంద కోట్లతో అమృత పథకం తెస్తే రెండు వేల పద్దెనిమిది నాటికి ఎనభై పర్సెంట్ పూర్తయి ట్వంటీ పర్సెంట్ ఆగి ఇంటర్నల్ కనెక్షన్ అన్ని ఇచ్చి గృహాలకు ట్యాపులు బిగించాల్సిన సమయంలో దొరుకుత శాతం మా గవర్నమెంట్ పోతే మీరు ఆ పై ఆ అమృత స్కీమ్ పథకాన్ని పూర్తి చేయటం బాగొట్టి ఏ అమృత స్కీమ్ పథకాన్ని గుర్తుగా ఆనాటి మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి మా యువనాయకుడు నారా లోకేష్ గారు పైలాన్ ఆవిష్కరిస్తే నీ కడుపు మండి అర్ధరాత్రి ఆ పైలాన్ చూస్తే నువ్వు రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే ఇప్పుడు రెండు వేల ఇరవైకి నీ చేతగాంతనాన్ని నీ చేతగాంతనాన్ని ఎత్తి చూపుతారు ప్రజలు అని చెప్పి ఎక్కడ నువ్వు నీళ్ళు లేదని చెప్పి దాన్ని గుర్తుండదని చెప్పి ఆ పైలాన్ని పగలు నువ్వు నువ్వు పగల కొట్టించలేదా నువ్వు కూర్చుంట దూరంలో ఎంఆర్ఆఫ్ చెట్టు కింద ఉండవు నైట్ అంతా ఆ నైట్ పగలగొట్టేదాకా అక్కడే ఉండవు నువ్వు లేవా నువ్వు నువ్వు సత్య హరిశ్చంద్రుడువా నేను చాలాసార్లు పదే పదే చెప్పా కావల నియోజకవర్గ ప్రజలకి ఆయన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి రెండు పేర్లు ఉండేది ఒక పేరు రామిరెడ్డిగా ఉంటాడు ఇంకో పేరులో మా వాళ్ళు చెప్పారు కమల్ హాసన్ స్వాతి ముచ్చల కమల్ హాసన్ లాగా నటిస్తాడు పైకి కావల్లో చదువుకున్నాడు కావల్లో తిరిగాడు చాలా పేద కుటుంబం నుంచి పై స్థాయికి వచ్చాడని చెప్పి కావాలి జనం అంతా మోసపోయి నేను రెండుసార్లు ఎమ్మెల్యేని చేస్తే ఏం చేసావా కావలకి నువ్వు రౌడిజం గురించి మాట్లాడతావు నువ్వు రౌడిజం గురించి సిగ్గుపోద్దాయే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే కావలు జనం ముక్కు మీద ఏలు వేసుకుంటున్నారా నువ్వు నిన్నదో టెలిఫోన్ ద్వారా విలేకరులందరూ చెప్పావు నువ్వు రౌడిజం అనేది నువ్వు చెప్పావు ఒక లిస్టు శాసనసభ్యులందరి పేర్లు వాళ్ళందరూ కూడా రౌడిజాన్ని ప్రోత్సహించిన వాళ్ళు కాదు వాళ్ళ ఆస్తులు కాజేసుకొని కావల నియోజకవర్గానికి సేవ చేసిన మహానాయకులు వాళ్ళతో ఎందుకు పోల్చుకుంటావు నువ్వు కావల్లో రౌడిజం ప్రవేశపెట్టిందే నువ్వే నువ్వు శాసనసభ్యుడైన వారానికి అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలేవు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఆటోనగర్లో సరాయిపాలెం పార్తన్న బిల్డింగ్ కోల్చడంతో ప్రారంభించావు నీ అరాచకం నీ రౌడీజం నువ్వు చేసిన పనులన్నీ కనీసం ఆ బిల్డింగ్ ఎవరు కూల్చారో ఎక్కడ పడేసారో శీలాలు కూడా దొరకకుండా చేసావు తెల్లరాలకే నువ్వు నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావా నువ్వు నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావా నువ్వు ప్రశాంతమైన కావల్లో రౌడిజాన్ని అవినీతిని అక్రమాన్ని అక్రమార్జనగా ధ్వంసం చేసిన గొప్ప వ్యక్తివయ్యా నువ్వు స్వామి నువ్వు అందుకే కావలు పుట్టిన తర్వాత ఏ శాసనసభ్యుడికి ఈయనంత గొప్ప గౌరవం కావాలి ప్రజలు ముప్పై వేలు ఇచ్చిన సాగనం ఈ రోజు కూడా నువ్వు కావాలని ఎవరు కోరుకోవటం నేనేదో వడ్డీ చెల్లిచ్చేస్తాను నేనే తొందరగా వస్తానని నువ్వే ఆడికి ఇంకొచ్చేది నువ్వు వచ్చేది ఆడికి మీ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యేది మా కృష్ణాడి నీకు ఆ ఛాన్స్ ఇవ్వడు పట్టుమని పది నెలలు కాలేదయా మేము ఎమ్మెల్యే అయ్యి మా ప్రభుత్వం వచ్చే పది నెలలు కాలేదా మేము పది నెలలకి అవినీతి జరిగిపోవాలంట దోసుకుంటున్నామంట రౌడీసం అంట అదంట ఇదంట ఎట్ట చెప్తావు నువ్వు పట్టుమని పది నెలలు కావాలి మా శాసనసభ్యుడు శాసనసభ్యుడు అయ్యి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కింద జరిగిపోతుందా ఏమంత ఈర్ష్య నీకు ఎక్కడ ప్రతా ఎక్కడ కృష్ణారెడ్డి పేరు వస్తున్నావు అని చెప్పి ఎందుకు రోడ్డు ఎక్కావు నీ బ్లూ మీడియాలో నీ సోషల్ మీడియాలో ఎందుకు గబ్బు గబ్బు చేస్తావు ఎవరు విలేకరులు ఇది అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు విలేకరులలో ఒక్కడు నీ చెంచాగమా మా మా బాబురావు చెప్పినట్టు వాడు నీ సొంత పాంప్లేట్కి విలేకరే వాడు కూడా కొండ విలేకరా వాడు బెహరానారావు విలేకరా నీ సోషల్ మీడియా నీ దగ్గర జీతాలు తీసుకుని బ్రోకర్లే వాళ్ళు వాళ్ళెట్ట విలేకరులు అవుతురా ఎంతలాగో పోస్టులు పెట్టారు ఎలక్షన్ ముందు మా కృష్ణారెడ్డి మీద రక్త పెడతారు కంకర పెడతారు అయ్యంటారు ఈ అంటారు ఎన్ని పెట్టారు నువ్వేదో మాట్లాడావు బియ్యం గురించి మద్యం మాఫియా బియ్యం మాఫియా అదేదో గ్రావులు మాఫియాలు ఎన్ని మాట్లాడావు నువ్వు ఎక్కడ గ్రావులు నువ్వు దమ్ముంటే నువ్వు మగోడు అయితే చూపించి ఎక్కడ గ్రావులు ఒక్క లేఅవుట్ గ్రావులు తోలిన చూపించి కావాల మేము ఈ పది నెలల్లో నువ్వు తోలింది గ్రావులు కాదా ఇలా ఎన్ని వేల ఎన్ని వందల ఎకరాలు అనుచరులు వేసారు లేఅవుట్లు చెప్పొచ్చు నీకు దమ్ముంటే నీ అంచాల చేత మా దగ్గర ప్రతాప్ రెడ్డి డబ్బులు తీసుకోకుండా గ్రావులు ఉచితంగా తోలేడని చెప్పి నీ మహేంద్ర యాదవ్ నీ కేసు ఉన్నాయ్ నీ పార్ట్నర్ నీ సుకుమార్ రెడ్డి నీ రెడ్డి నీ నీ వానివాసరెడ్డి సార్ చెప్పొచ్చు మేము ప్రతాప్ రెడ్డికి రూపాయి డబ్బులు లేకుండా మా పొలాల్లో గ్రావులు దొలకొలమని చెప్పు సిగ్గుంద మీక సిగ్గుందంటే మీద మీరు వచ్చి మాట్లాడుతున్నారు మళ్ళా ప్రస్కొచ్చా ఏదో మేమంతా గమ్ముకున్నామని ఏదో మీరు అధికారులు ఉన్నారు మేము ప్రతిపక్షంలో ఉంటే బెదిరిస్తావు కానీ ఏడు పెడతా అద్దాలు మీ దమ్మె తేలుస్తానంట ఆయన ఏంది నువ్వు తేల్చేది నిన్ను తేల్చారు ఆరు పోలీస్ స్టేషన్లు తిప్పి మూడేళ్ల క్రితం నువ్వేది మమ్మల్ని తేల్చేది పనిచేసే నాయకుడు మా పార్టీ మాకు ఒక విధానం ఒక నేర్పింది ఒక ఒక సభ్యత సంస్కృతి నేర్పింది మాకు అందుకని మేము మీ జోలికి రాలేదు కాబట్టి మీరు స్వచ్ఛందంగా తిరుగుతున్నారు బజార్లో ఎంత దుర్మార్గులే మీరు దుర్మార్గాన్ని కేర పడ్రస్ అయ్యే మీరు మీరేం మాట్లాడేది ఎన్టీ రామారా విగ్రహాన్ని ఒక వ్యక్తిని ఉరేసి తీసుకుపోయినట్టు పొక్లీతో తీసుకుపోయి వాడ బావిలో పాడైపోయా మీరు మీతో స్టార్ట్ అయింది విధ్వంసం అనేది మీరు మాట్లాడితే విధ్వంసం గురించి రౌడిజం గురించి నా ఆఫీసు మీద నా ఆఫీస్ మీద దాడి చేసి కరెంట్ ఆపి దాడి చేసి పోలీసులు రానికుండా చేసి మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారా మీరు అట్రాసిటీ కేసుల గురించి అన్యాయాల గురించి రౌడిజాల గురించి నువ్వు మాట్లాడితే ప్రతాప్ రెడ్డి దెయ్యాలు వేదాల వల్ ఇచ్చినట్టు ఉంది సిగ్గు లేకుండా మీ వాళ్ళు చెప్తున్నారు ఆ కేసు మూసేశారు దాంట్లో ఎందుకు పసెందుకుంటుంది అసెంబ్ందుకుంటుంది నువ్వు చెప్తున్నావు పోలీసులు కాపలా పెట్టుకొని పోలీసు వాళ్ళతో రాజ్యం నడుపుతున్నాడు కృష్ణారెడ్డి అని అనేక నువ్వు నడిపింది పోలీసు వాళ్ళతో సాక్షాత్ డిఎస్పీని పక్కన పెట్టుకొని పైలాను బలగొట్టావు ఆయన నువ్వు నడిపా ఎందుకు దొరకతే ఎందుకు దొరకతే అంట ఆయన ఒక ఆయన చెప్పాడు నువ్వు ఆయన మా సీను చెప్పినట్టు ఆయన వస్తాడు ఆయన చెప్పి పుడింగ్ లాగా భోగోలించాడు దాకా పెట్టుకొని ఆయన ఇంత బాగా మాట్లాడుతుంటాడు ఆయన ఆయన చెప్తున్నాడు ఆయన కూడా వాసు అంటే ఎస్ఐ ఆయన దర్యాప్తు చేశాడంట ఆడేం దొరకలేదంటే క్లోజ్ ఎందుకు ఎందుకు దొరకనిస్తారో మీ అధికారం ఎందుకు దొరకనిస్తారా సీసీ ఫుటేజ్ మొత్తం సీసీ కెమెరాలు మొత్తం ఆపేశారు ఎందుకు దొరకనిస్తారు రెడ్ బుక్ అంటే మేము తప్పు చేయను శిక్షించే రెడ్ బుక్ కాదు అది మీ ప్రభుత్వంలో మీరు ఎవరెవరైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ శిక్షించే రెడ్ బుక్ అది మేము ఎక్కడ తప్పు చేయము మా కృష్ణారెడ్డి గారు ఈ విధ్వంసాలకు కానీ కొట్లాటకు కానీ రౌడీజాన్ని ప్రోత్సహించే నాయకుడే కాదు ఈరోజు మాకు అధికారం వచ్చింది నా ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు ఏమైనా చేయొచ్చు నేను కానీ చెప్పాడు ఆయన తమ్ముడు మనకు వద్ద పనులు దేవుడే చూసుకుంటుండాలని చెప్పారు అసలు ఇంకా నాకు కొన్ని డబ్బులు ఇచ్చేస్తే నేను కమిటీ అయిపోయినా కూడా చెప్తున్నాను సిద్ధులైన నా కొడుకులు బయట అయినా బరా ఇస్తున్నాం దేనికి మా నాయకుడు చెప్పాడు మాకు ఏదైనా చట్టపరంగా చేద్దాం చట్టం తన పని తను అని చెప్పి చేసాం ఏం చేశారా మీరు మీరే పోలీస్ అధికారుల గురించి మాట్లాడేది మా ఊడు అరస మా ఊడు అరస నీ కాలేజీలో వ్యర్థ నీళ్ళు మొత్తం వచ్చి కాలనీ మీద పడుతున్నాయని చెప్పి కలెక్టర్ ఒక అర్జీ ఇస్తే నీ గవర్నమెంట్ రాగానే మురళీకృష్ణ సిఐని వాళ్ళు ఇంటికి పంపించి వాళ్ళని తీసుకొని పోయి నువ్వు కాలు పట్టించుకున్నావు ఆ సిగ్గులేని దళితులు దళితున్నావు ఇక్కడేవాడు కాలు పట్టించుకున్నావు మా నువ్వు ఒక పోలీస్ సిఐ సాక్షిగా జీబులు ఎక్కించుకొని పోయాడు మా వాడిని కాళ్ళు పట్టించుకున్న చరిత్ర నీదే నువ్వు మాట్లాడుతు పోలీసుల గురించి వ్యవస్థల గురించి వ్యవస్థలు వాడుకునే దాని గురించి నువ్వు ఆ మాట్లాడేది లేదు చెప్పావు బియ్యం స్మగ్లింగ్ ఎక్కడ బియ్యం ఒక్క బియ్యం ఒక్క గింజ మా ఎమ్మెల్యేకి సంబంధం చూపించు నువ్వు నిరూపించు నువ్వు చూద్దాం అదే బియ్యం మాకు సంబంధం ఉంటే నేను ఒకటి చెప్పాను అక్కడంటే ఎక్కడంటే అక్కడ పట్టుకుంటున్నారని ఎందుకు పట్టుకుంటారు మా ఎమ్మెల్యే సంబంధం ఉంటే బియ్యం ఎందుకు పట్టుకుంటారు నీ హయాంలో నీ మురళి నీ మురళీ కృష్ణారెడ్డి చేత బియ్యం మాఫియా చేయించేవారు నీ మురళీరెడ్డి చేత నువ్వు నీ పార్టీలో చేరిన నీ పంతం చేరిన వాళ్ళు దాని చెట్ట బియ్యం అమ్ముతుంటే నాలుగు సార్లు ఆ సీజ్ చేయించిన మహాన్ బోర్డు నీ హయాంలో జరిగింది బియ్యం మాఫియా మా హయాంలో కాదు గురించి మాట్లాడుతున్నావు నీ ఐదు సంవత్సరాల్లో ఒక్క టిప్పర్ ఒక్క పోలీస్ స్టేషన్ లో పెట్టి మైన్స్ మైనింగ్ లో ఒక్క ఫైన్ చూపించు నిన్నగాక మొన్న మాకు సంబంధం లేని వాళ్ళు అక్రమంగా గ్రావులు తోలుతుంటే నాలుగు బళ్ళు టిప్పర్ సీజ్ చేయించు మా పొక్లె సీజ్ చేయించు మా ఎమ్మెల్యే గారు వాళ్ళ చేత నాలుగు లక్షల రూపాయలు మైనింగ్ కట్టించిన నాయకుడే మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గురించి కూడా మాట్లాడతావు నువ్వు అవినీతి గురించే నువ్వు మాట్లాడతావు లెక్కరు మాకు ఎక్కడ లెక్కరు ఒక్క షాపులో కూడా మా వాళ్ళు ఎవరు అడిగినా కూడా నేను చెప్పను ఎవడే నేసుకోవచ్చు అని చెప్పాడు ఒక్కొక్క షాపుకి పది పదిహేను ఇరవై అప్లికేషన్లు పడి గవర్నమెంట్కి ఆదాయం ఇచ్చాడే మా ఎమ్మెల్యే గారు నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పంటా ప్రతాప్ రెడ్డి గారు ఆరు బార్లు కావాలో లైసెన్సులు ఇస్తే నువ్వు ఎవరిని వేయకుండా నీ అనుచరుల చేత ఆరు బార్లు వేయించి బారుకు పన్నెండు లక్షలు లెక్కన డెబ్బై రెండు లక్షల రూపాయలు సాక్షాత్ ఆ చక్రి కలెక్ట్ చేసి నీ కొడుకు రిసెప్షన్ ఇచ్చాడలేదు చెప్పు చెప్పని చక్రీ నీకు ప్రమాణం చేయ శివాలయానికి వచ్చేది ఎవరు వదిలిపెట్టేవాయన సబ్ రిస్టర్ ఆఫ్ లో ఎంఆర్ ఎంఆర్ఆఫ్ లో దండుకుంటు పోలీస్ స్టేషన్ లో ఎవరు పని చేస్తే రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళు డబ్బులు ఇస్తారు కానీ నువ్వు పోలీసు వాళ్ళు నెలమాములు ఫిక్స్ చేసేవాయ నువ్వు మాట్లాడతావు అవినీతి గురించే ఆయన మీద కేసే లేదంటే ఆయన ఒక సచువులు చెప్తున్నారు మా నాయకుడు మీద లేదని నువ్వు రెండు వేల పద్నాలుగు చీపులు ఇక్కడ తెచ్చి పోస్తే నీ శివాన్ని కొన్ని కుటుంబాలు బజార్ని పడితే నీ మీద కేసు ఇప్పటికి నడుస్తుందా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేస్తానని చెప్పి మా నాయకుడు కాలు పట్టుకొని బయలు తెచ్చుకున్నదా కాగి తప్పించుకుంటే ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీ మీద ఈ రోజుకి కూడా నువ్వు మా కృష్ణారెడ్డి పోటే కష్టపడ్డాడే కష్టపడి పైకొచ్చాడు ఎవరిని ముంచలా ఎవరిని చీట్ చేయాల కష్టపడ్డాడు పైకొచ్చాడు ఈ రోజుకి నిజాయితీగా పది నెలల నుంచి నువ్వు చేయలేని పనులన్నీ చేస్తున్నాడు ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మా భేదావులు ఇచ్చిన శాంక్షన్లన్నీ నువ్వు తొక్కి పెట్టి నువ్వు చేయలేకపోతే వాళ్ళందరి చుట్టూ తిరిగి వాళ్ళందరికి భరోసా ఇచ్చి ఇలా వర్క్లని చేయిస్తున్న నాయకుడే ఆయన మా బాబురావు చెప్పాడు ఎన్ని కేసులు పెట్టించావు నువ్వు దుగ్గిరాల కరుణాకర్ చనిపోతే నీ పుణ్యాన్ని చనిపోతే నీ పార్టీ దాహానికి బలైపోయిన నీ వైసీపీ కార్యకర్త అతను ఒక దళిత యువకుడు చనిపోతే మా వాళ్ళు దాన్ని ట్యాకప్ చేసి లోకేష్ బాబు దాకా తీసుకొచ్చి వాళ్ళ ఇంటి స్థలాలు ఇరుక్కుంటే ఇడిపీటానికి లోకేష్ గారు వస్తే ఆ ప్రొఫెషన్ లో మేము పాల్గొన్నామని మా అందరి మీద కేసు పెట్టించేవా నువ్వు ఇప్పటికీ కేసు ఉన్నది ఒక మైనార్టీ నాయకుడు గోడకోళ్ళతో వస్తే కుర్రో ఇది మేమందరం మున్సిపల్ ఆఫీసులో ప్రశ్నిస్తే ఈ రోజుకి మా మీద ఎస్సీ ఎస్తి అట్టాచి కేసు పెట్టించున్నావు విలేకరుల గురించి మాట్లాడతావు నువ్వా నువ్వు మాట్లాడితే చాలా వింతగా ఉంది ప్రతాప్ రెడ్డి గారు కావల్లో విలేకరుడు రెండు గ్రూప్ చేసిన గొప్ప నాయకుడు అయ్యే నువ్వు రెండు గ్రూపులు చేసిన నాయకుడు నువ్వు విలేకరులే విలేకరులు చేత కొట్టించి కేసులు పెడిచిన మహానుభావుడు నువ్వు నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడకూడదు వాటి గురించి అసలు పదే పదే అన్యాయం జరిగిపోయినట్టు అక్రమం జరిగి మేము ఎక్కడ అన్యాయం చేయాల ఎక్కడ అన్యాయం చేయాల ఒకటే ఫైనల్ గా నేను చెప్తున్నా నువ్వు నిజాయితీ పొరుడు అయితే నీ నిజాయితీ నురిపించుకోవాలనుకుంటే రా శివాలయం కోనేరులో మునిగి నువ్వు ప్రమాణం చేయి పైలాన్ వంశం నాకు ఎటువంటి సంబంధం ఏమొచ్చి బహిరంగంగా తెలుగుదేశం పార్టీ మొత్తం నీకు క్షమాపణ చెప్తాం రా రేపు రా ఏందో బాకీ తీరస్థన్ అంటాడు నటులు అంటాడు మొత్తం నటులు మహానటులు అంతా మీరేనాయా నేను ఒక జబర్దస్త్ టీమ్ కూర్చున్నాడా రకరకాల స్కిట్లు ప్రదర్శించారు మీ వాళ్ళ డైరెక్టర్లు అంటావు ఏం మాకు డైరెక్టర్లు స్క్రిప్ట్ డాప్ట్టు మా చేత కాదు మీకు అలవాటు అది అంత ముందు మణిమాల ఎంటర్టైన్మెంట్ జబర్దస్త్ స్కీమ్ జరిగేది ఇప్పుడు రావిరెడ్డి ఎంటర్టైన్మెంట్ స్కీమ్ జరుగుతుంది ఆ స్క్రిప్ట్లు డ్రాఫిట్టాలో ఎన్ని చదివి నీకు అలవాటు మా నాయకుడికి అలవాటు లేదు మా నాయకుడు జనాలకు పనిచేసే అలవాటు మాత్రమే ఉంది కృష్ణారెడ్డి గారికి నీ ఉడత ఊపులకి నీ తాటాకు చప్పులకి ఎడవుడు భయపడ్డు దమ్ముగా చూస్తుంటే రెచ్చిపోతాడు రమ్మన్నే ఏదేదో మాట్లాడతారు ఆయన ఒక ఆయన ఫోన్ కూడా అధికారులా అధికారులు మీ ఫోన్లు ఎత్తట్లేదా మీకు మాట మాట్లేదా మీరా మాటలు చెప్పి సిగ్గుందా మీక మేము ఎవరు ఉన్నా మీ గవర్నమెంట్లో కూడా ఆఫీస్ అడిగిపోతే ఆడ ఆడొక మనిషిని పెట్టుకుంటారు ఇమీడియట్గా మీకు ఫోన్ చేస్తాడే ఆ బిల్సెట్టు వచ్చాడు బాబురావు వచ్చాడు అని ఇమీడియట్గా ఎంఆర్ఓకో కమిషన్ ఫోన్ చేసి వాళ్ళిందో పుచ్చోబెట్టిన బయటికి పంపినా మూడు సంవత్సరాల ఆఫీసులు గడపలు దొక్కనిచ్చారా ఎక్కడన్నా ఒక్కరి చేత ప్రెస్ మీట్ పెట్టనిచ్చారా ఎన్ని అరాచకాలు చేశారు మీరు మీరు మాట్లాడితేటా కావాలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు చేసిన అరాచకాలు ఇక్కడ నువ్వేమేం చేసావో ఎన్నిట్లో కమిషన్ నువ్వు దేంట్లో ల్యాండ్లు కమిషన్ లో కమిషన్ రియల్ ఎస్టేట్ లో కమిషను నీ దగ్గర ఉన్న రియల్ రియల్ ఎస్టేట్ దారులందరికీ ఎకరాకి ఎంత తీసుకున్నావు నువ్వు నీ శికుమార్ దగ్గర ఎంత తీసుకున్నావు నీ కనమలపూడి నారాయణ దగ్గర ఎంత తీసుకున్నావు చెప్పను మా దగ్గర తీసుకోలేదని రోజు శివాలయాన్ని పోయి నారాయణ ఇరవై సూట్లు తిడుతున్నావు నారాయణ ప్రమాణం చేయమను మా ఎమ్మెల్యే సచివుడే మా ఎక్స్ ఎమ్మెల్యే ఒక రూపాయి లేదు మేము రియల్ ఎస్టేట్ అని చెప్పము ప్రతి శాసనసభ్యుడు కావుల్లో పనిచేసిన యాభై సంవత్సరాలు పది మంది ఎమ్మెల్యేలు పనిచేస్తే ఆస్తులు బాగొట్టుకున్నారు అందరూ నీలాగా ఆస్తుల ఎన్ని నుంచి సంపాదించుకుని ఆరు లక్షలు బాక్సులు పెట్టుకుని నైట్ ఎత్తుకోబోయాడు నీ బండిలో అట్ ఎవడు చేయలేదే ఇక్కడ ఇంకా చాలా చెప్పాల్సి వస్తుంది నువ్వు పెన్నది ఇసుక నీ కాలేజీ పక్కన డమ్ చేసి నువ్వు సముద్రం ఇసుకని తీసుకొచ్చి దాంట్లో కలిపి మిక్స్ చేసి నువ్వు అమ్ముకున్నావే పచ్చకాలంలోకి ఊరంతా పచ్చగా కనపడద్ది అంట నువ్వు చేసిన పని అంతా మేం చేసినట్టు చెప్పది మేము పది నెలలే అయింది పది సంవత్సరాలు కదే స్వామి ఇంకా సదరంగా సీట్లో కూడా కూర్చోలేదు మా నాయకుడు లెడ్రపెడలు కూడా రాలి ఇంకా అప్పుడే స్టార్ట్ చేసాం అవినీతి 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 అనే లేస్తే సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారు ఓకే సూపర్ సిక్స్ చెప్పాం చెప్పలేదని చెప్పట్లేదు మీరు ఎప్పుడు ఇచ్చారు మీరు ఎప్పుడు ఇచ్చారు ఏ నవరత్నాలు సంవత్సరం తర్వాత మీరు ఇచ్చింది అయినా మేము మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం ఫస్ట్ సంతకం పెట్టి నాలుగు వేలు చేసిన పెన్షన్ ఇస్తున్నాం గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామో ఇస్తున్నాం ఇంకా మేము మేనిఫెస్టోలు చెప్పని చాలా చేస్తున్నాం ఇవాళ మత్స్యకారు భరోసా పదివేల నుంచి ఇరవై వేలు చేసాం ఇవాళ పదహారు వేల మందికి డిఎస్ఏ ఇస్తున్నాం మీకు ఆ ఛాన్స్ ఈడు చంద్రబాబు నాయుడు కృష్ణారెడ్డి మీకు ఆ ఛాన్స్ ఈడు సంవత్సరం అయింది ఇంకా నాలుగేళ్ళు ఉంది మీరు ఓట్లు అడిగే అర్హత కూడా రాజు బజార్లో కట్టుంటుంది పరిస్థితి మా కృష్ణారెడ్డి ఎటువంటి అవినీతి పరుడు కాదు మీరు ఎన్ని మరకలు వేసినా ఆ మరకలు పూసుకునే వ్యక్తి కాదు మీరెంత బురజాలను కూడా చలించుకునే వ్యక్తి కాదు ఇకనైనా పద్ధతి మానుకొని అభివృద్ధిలో సహకరిస్తా కావిలు కావలి కాపు అవును కావల కాపుస్తున్నాడు మీ నుంచి కావలి పట్టణంలో వర్తకులు వ్యాపారవేత్తలు ఉద్యోగస్తులు పరిస్థితులు ఎంతమంది ఉండరు వాళ్ళందరూ మీ హయాంలో భయభ్రాంతులు గురైపోయారా లాస్ట్ కరోనా బెడ్ చేయాలంటే కూడా డబ్బులు తీసుకున్నారా మీరు షాపులు గంటతో రెండు గంటతో మూసుకోవాలనుకుంటే గంటకై తింతా రెండు గంటలకైతే తింతేయాలని వసూలు చేసుకున్న మేధావులు మీరు మీరు అవినీతి గురించి మాట్లాడతారు మీరా సిగ్గుంది మిగతా పది నెలలకు వచ్చి రోడ్ల మీద ఏదో అన్ని హరిచంద్ర పలుకులు పలుకుతారు హరిచంద్ర ఇంటి పక్కన వాళ్ళమని చెప్పులతో కొడతారు జనాలు మిమ్మల్ని వాటిలోకి వస్తే చెప్పులతో కొడతారు మిమ్మల్ని ఏదో చెప్తున్నారు అసలు మేము రోడ్లోకి రాదలుచుకోలేదు కూటమి నాయకులు మమ్మల్ని రోడ్లో తెచ్చి ఎక్కడ మిమ్మల్ని రోడ్లో తెచ్చింది మేమ మేము చేసే కార్యక్రమాలు మా మా ముఖ్యమంత్రి మా కూటమి ప్రభుత్వం మా శాసనసభ్యుడు చేయబోయే కార్యక్రమాలకి మీకు మంచి ఇచ్చేందుకు దిక్కు కూడా ఉండదు ఈ నియోజకవర్గంలో ఏదో చెప్తున్నారు ప్రజల్లో వ్యతిరేకతని ఇప్పుడు నాలుగు వార్డులు తిరిగాడు మా శాసనసభ్యుడు కావటంలో బ్రహ్మరథం పట్టారు ఆయనకి ప్రతి వార్డుకి పోతే జనాలు సమస్యలు చెప్పుకున్నారు గెలిచిన పది నెలలకి ప్రజల్లోకి వచ్చాడు ఇలా ప్రతి వార్డుకి కోటి రూపాయలు ఎక్కన వర్క్లు ఇస్తున్నాడు చేస్తున్నాడు నీ హయాంలో ఒక గుంట పూడ్చేవా కావాల నీ దెబ్బకి కాంట్రాక్టర్ పరిగెత్తారు కదా గ్రావులకు డబ్బులు అడిగితే ఇసుక డబ్బులు అడిగితే కంకర కంకర దానంట మా నాయకుడు కంకర నీ ఇప్పుడు కాదే ఆయన దాదాపు పాతిక సంవత్సరాలు చిన్న వరకు పోరి గవర్నమెంట్కి లీజు కట్టి శిస్సు కట్టి లీగల్ గా చేస్తున్నాడు అతను నువ్వు నీ అబద్ధాలు నీ అబద్ధాలు కోరి మాటలు నీ బుల్లి మాటలు నీ బ్లూ బోడే మాటలు వినే పరిస్థితులు ఇవ్వడం లేడు ఇప్పుడు కూడా చెప్తున్నావు మమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని ప్రభుత్వ పరంగా ఇబ్బందులు కలిగించిన వాళ్ళని ఎవరు నువ్వు కానీ భౌతిక దాడులు మేము చెయ్యం చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది మేము గమ్ముకున్న దాన్ని చాతగాల అనుకో బాగండి మేము గమ్ముకున్న దాన్ని అనుకో బాకండి మూడు మూడేళ్ళు పట్టింది మమ్మల్ని మీరు రోడ్లో తిరగనిచ్చాలకి కానీ మూడు నెలల నుంచి మీరు తిరుగుతున్నారు సోషల్ మీడియాలో భయంకరమైన పోస్టులు పెడుతున్నారు అయినా మేము మాట్లాడట్లా ప్రతాప్ రెడ్డి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో మాట్లాడబాక ఎన్ని రౌడీజాల గురించి భూదందాల గురించి మాఫియాల గురించి డబ్బులుసూలు చేసిన దాని గురించి మాట్లాడబాకు నువ్వు నువ్వు మాట్లాడితే కావాల ప్రజలు విశ్వసించడం అదే చెప్తున్నా వార్నింగ్లు ఇస్తున్నారు మీ నాలుగు కోస్తా ఉంటాడు ఒక ఆయన ఒక ఆయన అంతు చూస్తామంటాడు ఒక ఆయన నోరు మూసుకోమంటాడు ఏంద్ర మీరు కోసేదే అంతులో ఏం చేస్తారు మీరు ఏంద్ర మీరు చేసేదే ఏం చేశారా మీరా కుక్క పిల్లలు కొట్టుంటారు మీ జీవితంలో మీరా ఏదో విలేకరులు పది మంది మైకులు పెట్టారు కదా అని చెప్పి మీ ఇష్టం చెట్టు మాట్లాడేస్తారు మీ ఇష్టం చెట్టు బెదిరిస్తారు సిగ్గుండారు మీతో మీరు ఒక మనుషులుగా వచ్చి తిరుగుతూ ఉన్నారు బజారులో మీకు మీకు మీరు అసలు మనుషులుగా వచ్చి అసలు ప్రెస్ మీట్ ఎట్ట పెడతారు మీరు ఎట్ట పెడతారు ప్రెస్ మీట్ గర్వంగా చెప్తున్నారు ఎవరో బగలు కొట్టారు మేము దాన్ని ట్రేస్ చేయలేకపోయాము ఆ కేసును మూసేశారండి మూసేలా మీరు మూసేపిచ్చారు అన్ని వ్యవస్థలు మీరు వాడుకున్నారు పోలీసులు మీరు వాడుకున్నట్టు ఎవరు వాడుకోవాలా పోలీసులు కాపలాలు పెట్టి అన్ని బగలగొట్టించారు మీరు పట్ట పొగులు నడి రోడ్లో ముస్నూరులో ఎన్టీఆర్ వ్యక్తులతో ధ్వంసం చేస్తుంటే మొత్తం పోలీసు అధికారులు విలేతరులు అందరూ చూస్తున్నారు అంతకంటే రౌడిజంటదా అంతకంటే పైసాస్ కథ ఏమైనా ఉంటుందా మీరు అన్ని మా ఎమ్మెల్యే గారు అన్నీ చేస్తున్నాడు కాబట్టి దయచేసి మీరు బెదిరింపులు ఆపండి మీరు మాట్లాడితే మీ మాటకి ప్రతి మాట ఉంటుంది ఇంకా ఉంది మీ బెంగళూరు ప్యాలెస్ మీ ముస్నూరు ప్యాలెస్కి ఎవరెవరు చెన్నపాలెం ప్రసాద్ డైలీ ఎంత ఇచ్చి కట్టేవాడు పట్లమూడి వెంకటేశ్వర పంపించి ఎవరెవరి దగ్గర ఎంత అండకు వచ్చేవో వీడియో పుట్టిస్తే కూడా ఉంది మాట్లాడతాం ఇంత తాగది నీ తోలు ఊడపెరికి నీ గుడ్డలు ఓడ తీసి నటు రోడ్డు నిలబడతాను నేను ప్రతాప్ రెడ్డి మా ఎమ్మెల్యే జోలికి వస్తే మా ఎమ్మెల్యే అవినీతి పరుడు కాదు నిప్పు లాంటి మనిషి ఇప్పుడే కాదు ఎప్పుడైనా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రాజకీయం చేస్తాను నాయకుడు అతను కష్టపడి పైకి వచ్చాడు నీలాగా దోచుకొని పైకి రాల కబర్దార్ అని చెప్పి మా జోలికి వస్తే మాటలతో కాదు ఈసారి చాలా ఇబ్బంది పడతారని చెప్పి చెప్తా ఉన్నాం మమ్మల్ని రెచ్చగొట్టబాక మా నాయకుల్ని మా కార్యకర్తని చాలా భావోద్యోగాల్లో ఉండరు మా వాళ్ళు కేసులు పెట్టించావు ఊరు దాటి వెళ్ళిపోయి ఆడపిల్లల మీద కేసులు పెట్టించావు ఆడపిల్ల మీద తీనాడు సెవెన్ నా భార్య మీద మేమిద్దరం మా స్నేహితులు ఇద్దరు ఏదో చిన్న మిశ్రాంగంలో మేమిద్దరం తిప్పలు పడి మేము కేసులు పెట్టుకుని రాజీకి స్టేషన్ పోతే నువ్వు డిపార్ట్మెంట్ పిలిపించుకొని నీకు సంబంధం లేదు మా గొడవకి నా భార్య మీద నా మీద తీనాడు నాడు సెవెన్ పెట్టించిన మహానుభావుడు ఆయన నువ్వు మాట్లాడుతావుంది నీతుల గురించే నువ్వు కేసు గురించి నువ్వు మాట్లాడతావా రౌడీషీడ్ ఓపెన్ చెప్పావు నా మీద నీ పుణ్యానికి అందులో మా వాడి కుటుంబం నాశనం అయిపోయింది నీ శవానికి మాట్లాడబాకు మాట్లాడితే ఒక మాట మాట్లాడితే పది మాటలు మాట్లాడతావు నువ్వు భారీ ముల్ల నుంచి ఇచ్చుతావు వడ్డీకి వడ్డీ వడ్డీ లేదు అసలు లేదు మీ కాడ కింద ముప్పై వేలతో ఈ ఈసారి అరవై వేలతో పోతావు నువ్వు టిక్కడ తెచ్చుకో చాలు మీ నాయకుడు జైలు బాగుండ ఉంటే అందరికీ నమస్కారాలు